చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తే మనందరం అధైర్యపడతారు అనుకున్నాడు కానీ జగన్ కు ఒక మాట చెప్పాలనుకున్నా అసలు భయం మా బయట లేదు జగన్ ఏం తప్పు చేయని మా బాబు గారిని యాభై మూడు రోజులు జైలుకి పంపించావే లక్ష కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసి మీరు తొందరలో జైలుకి వెళ్ళబోతున్నారని ఏ సభాముఖంగా హెచ్చరిక జారీ చేస్తున్నా ఇసుక దోపిడీ మద్యం దోపిడి గన్నుల దోపిడి ఇంకా రేపు మాపు గాలి పైన కూడా ఎలా డబ్బులు సంపాదించాలని ఆలోచిస్తాడు ఈ జగన్ జగన్గా చెప్తున్నా బాములకే భయపడిన కుటుంబం మాది నువ్వు పెట్టే పనికిమాల కేసుల కోసం మేము భయపడతామా నేను ఎర్ర బుక్కు పట్టుకుని తిరుగుతుంటే ఈ ఎర్రబుక్కు పట్టుకుని తిరుగుతుంటే కోర్టుకి వెళ్ళి నా పైన నాన్ బేలబుల్ వారెంట్ ఇష్యూ చేసానికి ప్రయత్నించారు ఇక నేను ఎక్కడనే ఉన్నా కదా అరెస్ట్ చేయాలంటే రండి ఎందుకు భయపడాలా ఏ నాడు మేము తప్పు చేయాలా ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మూడు వేల కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు నిన్న కాక మొన్న కేవలం ఇరవై ఏడు కోట్ల కుంభకోణం అంటారు ఈ సభాముఖంగా జగన్ కి నేను సవాల్ విసురుతున్నా టైమ్ డేట్ నువ్వు ఫిక్స్ చేయి చర్చకు నేను సిద్ధం నువ్వెంత అవినీతి చేశావో మేమెంత చిత్తశుద్ధితో బతికామో నిరూపించడానికి నేను సిద్ధం నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా నేను నిలదీస్తున్నా ఈ మధ్యన మా నమ్మకం నువ్వే అని బోర్డులు కూడా పెడుతున్నారు ఊరోరు కంపడుతున్నాయి ఆ బోర్డులు నేను జగన్ అడుగుతున్నా నీ సొంత అమ్మ చెల్లి నేను నమ్మట్లేదు మేం మిమ్మల్ని ఎట్లా నమ్మాలి స్వామి ఎన్నికల ముందల అమ్మని చెల్లిని వాడుకున్న వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత మెడబట్టి బయటకి ఎంటేశాడు ఈ రోజు సొంత చెల్లెలు ఒక పక్కన షర్మిల గారు ఇంకో పక్కన సునీత గారు ఏకంగా మాకు ప్రాణహాని ఉంది అని చెప్పే పరిస్థితి ఇక్కడున్న మహిళలు ఆలోచించాలా ఇంట్లో ఉన్న మహిళలకే రక్షణ కల్పించలేకపోతే మనకే రక్షణ కల్పిస్తాడా ఈ జగన్ అని అంతెందుకు షర్మిల గారు ఈరోజు జగన్ గారు వ్యతిరేకంగా మాడుతుంటే ఏకంగా వైకాపా పార్టీకి చెందిన పేటిఎం కుక్కలు ఆమె పైన కూడా ఆరోపణలు చేస్తున్నారు ఎవరికి పుట్టారని అడుగుతున్నారు ఏకంగా ఆమె పెళ్లిళ్ళ గురించి కూడా మాట్లాడుతున్నారు అంటే చూడండి ఆయన పరిపాలన గురించి సొంత కుటుంబ సభ్యులు మాట్లాడినా వాళ్ళ పైన ఆరోపణలు చేసేదానికి ఈ పేటిఎం కుక్కలు బయలుదేరినాయి అంతెందుకు దివంగత నేత అని చెప్పుకునే బతికే వీళ్ళు ఏకంగా రాజశేఖర్ రెడ్డి గారు పరువు కూడా రోజు తీసేసే పరిస్థితికి వచ్చారు జగన్ ని చూస్తే ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు ఏంటది కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ జగన్ కి రెండు బట్టన్లు ఉంటాయండి బల్ల పైన ఒక బటన్ బులుగు బటన్ కానీ బల్ల కింద కూడా ఒక బటన్ ఉంటుంది అది ఎర్ర బటన్ అండి మనందర కంపెనీ బటన్ బులుగు బటన్ ఆ బటన్ నొక్కుతాడు అకౌంట్ లో పది రూపాయలు పడుతుంది కానీ అదే క్షణం బల్ల కింద బటన్ నొక్కుతాడు అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ పోతుంది ఎలా పోతుందో చెప్పాలి కదా కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను చెత్త పన్ను ఇంకా రేప మాప ఇంట్లో కుక్కుంటే కుక్క పైన కూడా పన్నేసి బాధుడే బాధుడు రేప మాప వాలంటీర్ వాసి ఇంటికి వస్తాడండి ఒక గొట్టం పట్టుకుని వస్తాడు ఉఫ్ అని ఊదమంటాడు ఎవరు ఊదదు పొరపాటున ఊదితే అమ్మాయింత గాలి పీల్చుతున్నా అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్ ఇంకా భూమ్ భూమ్ ప్రెసిడెంట్ మెడల్ ఆంధ్ర గోల్డ్ కొత్తగా స్పెషల్ స్టేటస్ వరల్డ్ కప్ కూడా క్వార్టర్ బాటిల్ బ్రాండ్లు తీసుకొచ్చి దానిపైన కూడా బాధుడే బాధుడు ఇంకా కటింగ్ మాస్టర్ అన్నా కదా అన్న క్యాంటీన్ కట్ పెళ్లి కానుక కట్ పండక్ కానుక కట్ విదేశీ విద్య కట్ స్కూల్ ఫీ రింబర్స్మెంట్ కట్ ఆరు లక్షల వృద్ధులకి పెన్షన్ కట్ ఇట్లా చెప్పుకుంటా పోతే భారతదేశ చరిత్రలోనే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ జగన్